Welcome to 100 TV. నేను మీ వంశీ. రాజ్యసభలో కలకలం లేపుతున్న నోట్ల కట్ట మన తెలంగాణ ఎంపీ ద్వారా అంటే సీట్ల దగ్గర దొరకడం జరిగిందనమాట. దాంతో మాట్లాడడానికి మన ముందు మహేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఏంటి సార్ అసలు రాజ్యసభలో డబ్బులు దొరకడం అనేది ఒకటి ఇంతగా ఉంది, ఎప్పుడు జరగలేదు ఇలాంటి విషయాలు. మరి దీని మీద మీ స్పందన ఏంటి?
ఇంతకుముందు మనకి పార్లమెంట్లో స్ట్రింగ్ ఆపరేషన్ ఒకటి జరిగింది. ఆజ్ తక్ టీవీ మీకు ఐడియా ఉంది, వినే ఉంటారు.
అవును.
వాళ్ళు స్ట్రింగ్ ఆపరేషన్ 11 మంది ఎంపీలు క్వశ్చన్ అడగటానికి డబ్బులు తీసుకొని వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికారు. ఇది గతంలో జరిగింది 2005లో. దాని తర్వాత మొన్న రీసెంట్గా ఇంకో ఆమె రాజ్యసభ మెంబర్ ఆమె ఎక్కడంటే మన బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ సంబంధించిన ఎంపీ, ఆమె కూడా ఇట్లానే దీని గురించే ఇది జరిగినప్పుడు క్వశ్చన్ అడగటానికి డబ్బులు తీసుకొని ఆమె ఓపెన్గా చెప్పడం కానీ ఇది జరిగినాయి. ఇప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్లు అవి క్వశ్చన్ అడగటానికి అంటే సపోజ్ ఏదన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ సంబంధించిన క్వశ్చన్ ఏదన్నా వాళ్ళు ఒక ఊర్లో వాళ్ళు కానీ ఎవరన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ సంబంధించిన క్వశ్చన్ ఏదన్నా అడగండి అని వాళ్ళ కన్సర్న్ ఎంపీ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆ క్వశ్చన్ పార్లమెంట్లో రైజ్ చేయటానికి నాకు ఇంత డబ్బులు ఇవ్వండి నేను రైజ్ చేస్తానని అడిగి డబ్బులు తీసుకొని వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ 11 మంది ఎంపీల్లో మీకు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అది అసలు పిటి ఏంటంటే అది, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మీకు అన్ని పార్టీలు ఒక రకంగా పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహిస్తాయి ఇంత పెద్ద డెమోక్రటిక్ కంట్రీలో. అక్కడ కాంగ్రెస్, బీజేపీ, ఆర్జేడీ, తర్వాత బీఎస్పీ, మాయావతి సంబంధించిన పార్టీ, ఇట్లా అన్ని రకాల పార్టీల వాళ్ళు ఉన్నారు అందులో ఈ 11 మందిలో. వాళ్ళనేమో కొంతమందిని ఎక్స్పెల్ చేశారు, ఏ పార్టీ వాళ్ళు వాళ్ళ మెంబర్లను ఎక్స్పెల్ చేశారు. అంటే ఏంటంటే ఇది రుజువైనట్టు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఈరోజు జరిగింది రాజ్యసభ నిన్న లంచ్ టైంలో 1 o'clockకి లంచ్ వాళ్ళు డిక్లేర్ చేశారు స్పీకరు. అంటే స్పీకర్ అంటే మనకి ఉపరాష్ట్రపతి ఎవరున్నారో ధన్ఖడ్, ఆయన రాజ్యసభలో ఆయన స్పీకరుగా యాక్ట్ ఉంటారు. ఆయన లంచ్ మోషను, ఆయన లంచ్ టైంలో లంచ్ డిక్లేర్ చేసిన 1 o'clock. ఇప్పుడు ఈ సెక్యూరిటీ వాళ్ళు లేకపోతే ఈ స్వైప్ చేస్తుంటారు మామూలుగా, ఈ స్వీపర్స్ వస్తుంటారు, వాళ్ళు వచ్చి ప్లస్ జనరల్ చెక్కింగ్ ఒకటి జరుగుతుంది ఎక్కడైనా ప్రతి చోట ప్రతి సీట్లోనూ. ఆ జనరల్ చెక్కింగ్కి వచ్చినప్పుడు ఆ స్టాఫ్ వాళ్ళ సీట్లో ఏంటంటే ఈయనకి 222 నెంబరు సీటు ఈయనకి అలాట్ చేసింది. ఆయన ఆ సీట్లో ఆ సీటు కింద వాళ్ళకి డబ్బు కట్టలు కనిపించినాయి.
ఓకే.
ఇవి స్పీకర్ దృష్టికి తీసుకెళ్లారు. స్పీకర్ అది ఎవరిది అని చెప్పి ఆ సీటు అది చూస్తే మన Abhishek Manu Singhvi ఆయన పేరు. ఈయన ఒకప్పుడు మనకి అసిస్టెంట్ జనరల్ అటార్నీ జనరల్గా చేశారు, కాంగ్రెస్కి అదే స్పోక్స్ పర్సన్గా చేశారు ఈయన. తర్వాత 97-98లోనే అడిషనల్ సొలిసిటర్ జనరల్గా చేశారు ఆయన. అంటే ఎప్పుడు మనకి 97, 98 అంటే లాంగ్ బ్యాక్, చాలా చిన్న ఏజ్లో 37 ఇయర్స్ ఏజ్ అప్పుడే ఆయన అయ్యారు. ఇప్పుడు ఈ నోట్ల కట్టలు మామూలుగా రాజ్యసభ దాకా నోట్ల కట్టలు వచ్చినాయి అంటే అది బయట నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నట్టు ఆయన, లేదు అంటే ఇలానే ఏదైనా క్వశ్చన్స్ అడగటానికో లేకపోతే ఏదైనా అబ్జెక్షన్ చెప్పటానికి. ఎందుకంటే ఈయన కాంగ్రెస్కి సంబంధించిన ఎంపీ. మొన్న మనకు ఆగస్టులో రీసెంట్గా 2024 ఒక ఇప్పుడు ఇది డిసెంబర్, ఒక 4 months back Congress party తరఫున ఇక్కడ మన తెలంగాణ నుంచి ఆయన రాజ్యసభకి ఎలక్ట్ చేశారు. ఇప్పుడు ఈ విషయంలో మనకి ఒక రకంగా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఆయన్ని రాజ్యసభకి మన ఎమ్మెల్యేలు ఎలక్ట్ చేసుకొని పంపించిన ఆయన ఒక రకంగా ఇక్కడ స్టేట్లో పరువు పోయినట్టు, కాంగ్రెస్ పార్టీ పరువు పోయినట్టు. ఆయన ఏమో ఆల్రెడీ ఒక న్యాయానికి అడ్వకేట్గా ఉండి ఆయన న్యాయకోవిదుడిగా పేరు తెచ్చుకొని ఇంతకుముందు పార్లమెంట్లో కూడా లా అండ్ జస్టిస్ కమిటీ ఉంటుంది, దానికి కూడా ఆయన చైర్మన్గా చేశాడు. తర్వాత ఇంతకుముందు ఆయన మీద ఒక ఎలిగేషన్స్ వచ్చినప్పుడు దానికి అది రిజైన్ చేశారు కూడా ఆయన. ఇప్పుడు ఇది సెకండ్ ఎలిగేషన్ ఆయన మీద రావటం. అంటే మనకి న్యాయపరంగా న్యాయశాస్త్రానికి సంబంధించి ఆయన చదువుకొని చట్టపరమైన మొత్తం తెలిసి ఉండి ఆయనకి చట్టం తెలిసి ఇటువంటి వాటిల్లో ఆయన బుక్ అవటం అనేది ఒక రకంగా ప్రజాస్వామ్యంలో ఇది ఒక దురదృష్టమైన విషయం.
అంటే రాజ్యసభలో డబ్బులు తీసుకుపోతే ప్రాబ్లం ఉండదని మనకు తెలియదా? ఇష్యూ అవుతుందని మనకు తెలుసు కదా.
అది తెలుసండి. అంటే చెక్ చేస్తారు ఇట్లా అనేది సడన్గా ఇప్పుడు రెగ్యులర్గా జరుగుతుంది అనుకోండి, నిన్న జరగలేదు, మొన్న జరగలేదు, నెల క్రితం జరగలేదు, ఇవాళ పెద్దగా జరిగేది ఏముందిలే అని కూడా అనుకునే అవకాశం ఉంది కదా. బై ఛాన్స్ అది ఇవాళ బయటపడింది, స్పీకర్ అది బలాందా అయిందని చెప్పేశారు.
ఓకే.
మీకు ఇక్కడ విషయం ఏంటంటే అసలు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది ప్రజాస్వామ్యంలో? ఏ పార్టీ వాళ్ళైనా ఇప్పుడు గతంలో మనం చూసుకున్నప్పుడు 2005లో ఈ 11 మంది ఎంపీలు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు ఈయన వరకు బయటపడ్డాడు, బాగానే ఉంది. సరే పార్టీ పరువు పోయిందా ఇంకోటి అనేది తర్వాత విషయం. ఇప్పుడు ఇది ప్రజాస్వామ్యంలో ఇటు జరుగుతుంది అంటే ప్రజల్ని ఎంత మోసం చేస్తున్నారు, ప్రజలు ఎంత ఎదవలు అవుతున్నారు. వీళ్ళు ఒక పదవి అధిరోహించిన తర్వాత దానికి తగ్గట్టుగా వీళ్ళు ఆ పదవిలో ఏం చేయాలి, మన బాధ్యత ఏంది, మనం ప్రజల పట్ల ఎంత నమ్మకంగా ప్రవర్తించాలి, వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేయాలి అనేది చూడాలి. కానీ ఇట్లా ఈ డబ్బులు అనేది ఆయన, నేను 12:57కి నేను ఎంటర్ అయ్యాను సభలోకి, 1 o'clock lunch time బయటకు వచ్చాను, ఓ అరగంట నేను క్యాంటీన్లో కూర్చున్నాను, ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఈ మధ్యలో ఇది జరిగింది, ఇది కావాలని నా మీద చేస్తున్నారు అనేది అంటే బుక్కైనోడు ఎవడైనా తొందరగా ఒప్పుకోడు కదా. ఇప్పుడు స్పీకర్ అందరూ ఆయన కంప్లైంట్ ఇచ్చినా స్పీకరే దాన్ని గుర్తించి దాన్ని ఐడెంటిఫై చేసి ఆయన డిక్లేర్ చేసింది ఇది.
దీనిలో ఆయనకు వచ్చే లాభము ఇంకోటో సడన్గా ఈయన మీద బురద జల్లాల్సిన అవసరం దీనిలో అయితే ఎవరికి ఉండదు. ఎందుకంటే ఇది ఎప్పుడు పార్లమెంటు చరిత్రలో ఇది జరగలేదు, అది ఇటువంటిది జరగటం అనుకోవటానికి కూడా మనకి అవకాశం లేదు. గతంలో మనం చూసుకున్న దాన్ని బట్టి చూస్తే ఎంపీలు ఈ రకంగా ఉన్నారు అనేది మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అంతకుముందు ఓటుకు నోటు కేసు ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టే జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చా ముడుపుల కేసు ఉంది ఎప్పుడో పివి నరసింహారావు గారి టైంలో. ఆ టైంలో ఆయన ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోకుండా వాళ్ళని డబ్బులు ఇచ్చి వాళ్ళకి అవిశ్వాస తీర్మానానికి అగ్నెస్ట్గా ఓటు వేయించుకున్నారని చెప్పి అది బయటపడింది స్కామ్. అది ఆయన దానికి జైలు శిక్ష కూడా పడింది. ఆయన ఇప్పుడు లేరులేండి, ఇప్పుడు వాళ్ళ సన్నే ఒరిస్సా ఇప్పుడు సారీ ఇప్పుడు మన జార్ఖండ్ సీఎం మొన్న వాళ్ళ ఫాదరు శిబు సోరెన్ అని ఉండేవాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు ఇటువంటివి మనకు గతంగా అంటే అప్పటి నుంచి మనం చూసుకుంటే ఇటువంటి ఎంపీలు అవినీతికి పాల్పడటం ఇది జరుగుతున్నది మనం చూస్తున్నాం. తర్వాత వాళ్ళు దాన్ని సమర్థించుకునే ప్రయత్నమో లేకపోతే తప్పించుకోవడానికో మేము జరగలేదు, లేకపోతే పొలిటికల్ రైవలరీతో మా మీద ఏదో అభాండాలు వేశారని ఇవి మాట్లాడుకుంటున్నారు. కానీ రాజ్యసభలో పార్లమెంట్ హౌస్లో అది దొరకటం అనేది దురదృష్టకరమైన విషయమే.
ఓకే. ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు మరి ఇలా దొరకడం ద్వారా?
అంటే ఎక్స్పెల్ చేసే ఇది స్పీకర్కి ఉంటుంది ఒక రకంగా.
హ్మ్.
ఇది దాని మీద ఎంక్వైరీ అయితే ఖచ్చితంగా వేస్తారు.
హ్మ్.
అప్పుడు ఆయన సన్యాసి ఆయన ఏం చెప్పుకుంటాడో చూస్తారు. ఆయన చెప్పటం అయితే ఇదే, 3 minutes ఉన్నాను, లంచ్ అది క్యాంటీన్లో కూర్చున్నాను, ఇంటికి పోయాను, నేను నా జేబులో 500 రూపాయల వరకే ఉన్నాయి నేను తెచ్చి.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఎంటర్ అయ్యేటప్పుడు వీళ్ళు జేబులో ఏమన్నా అమౌంట్ ఉన్నా కానీ అదన్నా కానీ అక్కడ మనం రిజిస్టర్లో నోట్ చేయాలి.
హ్మ్.
పార్లమెంటుకి ఎంటర్ అయినప్పుడు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు బిలాంగింగ్స్ వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
జేబులో క్యాష్ ఎంత ఉన్నా కానీ వాళ్ళు అక్కడ ఎంట్రీలో వాళ్ళు నమోదు చేయాలి. ఇప్పుడు అట్లా నేను 500 నోటే తీసుకెళ్ళి అది ఎంట్రీ చేశాను అయిపోయింది అంటున్నారు. కానీ ఆయన సీటు దగ్గర దాచిపెట్టింది ఎప్పుడు తీసుకెళ్లారు, ఎప్పుడు పెట్టారు, ఏంటి అనేది ఇప్పుడు విచారణలో తేలుతుంది.
హ్మ్.
దీన్ని బట్టి ఎంక్వైరీ సమగ్రం మంచిగా కరెక్ట్గా జరిగితే దీన్ని బట్టి ఆయన మీద యాక్షన్ తీసుకునే అంటే ఏ రూపంలో ఆ డబ్బు వచ్చింది, ఈయన ఎందుకని దాన్ని ఆయన దగ్గర పెట్టుకోవాల్సి వచ్చింది, అది ఆ డబ్బు ఏ రూపంలో ఏ కారణం వల్ల వచ్చింది అంటే ఆ కారణం కనుక ఒకవేళ ఇట్లానే ఈ ఏదన్నా క్వశ్చన్ రైజ్ చేయటానికో లేకపోతే ఒక బిల్లుకి వీళ్ళు అబ్జెక్ట్ చేయకుండా సపోర్ట్ చేయటానికో ఎట్లా ఏదో ఒక కారణంతో కనుక డబ్బు తీసుకొని ఉంటే దాన్ని బట్టి వాళ్ళు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
గతంలో కూడా ఎంపీలను ఇట్లానే ఎక్స్పెల్ చేశారు.
అంటే డబ్బులు తీసుకోవాలంటే అక్కడేం తీసుకోవాలి సార్? బయట తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసుకోవచ్చు కదా వాళ్ళు. ఆ టైంలో ఎందుకు తీసుకోవాలి?
ఇది ఇప్పుడు కరెక్టే, ప్రతి ఒక్కడికి వచ్చే అవకాశం
హ్మ్.
ప్రశ్న ఇదే.
హ్మ్.
కానీ ఆ డబ్బులు అక్కడ ఎందుకున్నాయి?
హ్మ్.
ఇప్పుడు ఆయన సీట్లో ఆ డబ్బులు ఆయన సీట్ కింద పెట్టుకున్నారంటే ఏ పరిస్థితిలో ఏ కారణం వల్ల మనకి ఎమర్జెన్సీగా అక్కడ తీసుకోవటమో లేకపోతే ఇంటికి వెళ్ళి డబ్బులు దాచుకొని వచ్చే టైమో లేకపోయి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. తీసుకోవాలంటే ఇంటి దగ్గరే తీసుకోవచ్చు, బయట తీసుకోవచ్చు కానీ అనుకుంటాం. కానీ అది జరగలేదని ఇక్కడ అర్థమవుతుంది కదా.
హ్మ్.
ఏ పరిస్థితుల్లో ఆ డబ్బు తీసుకొని ఇక్కడ పెట్టాల్సి వచ్చిందో అంతా ఎమర్జెన్సీ.
తమ్ముడు బయటికెళ్ళండి ఇద్దరు. లేండి, బయటికెళ్ళండి. వెళ్ళండి తమ్ముడు.
వెళ్ళండి. పద్దాల ఒక్కసారి అంటే అయిపోతుంది, ప్రతిసారి ఇక్కడ కూర్చొని అవుతే ఎట్లా? కరెక్ట్ కాదు అది. ఓకేనా?
రైట్.
చెప్పండి.
ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఆ డబ్బు ఎక్కడికి వచ్చింది అనేది వాళ్ళే తేల్చాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈయనైతే బయట తీసుకునే అవకాశం వరకు అక్కడేమన్నా చేసి ఉండొచ్చు.
ఓకే. అంటే అసలు ఆ డబ్బులు ఆయన తీసుకురావచ్చు, తీసుకురా పోవచ్చు, ఎవరైనా ఇచ్చి ఉండొచ్చు ఆ టైంకి అంటారా?
ఇప్పుడు ఆయన పెడితేనే కదా ఇప్పుడు ఆయన డెస్క్లో ఉండేది. వేరే వాళ్ళు ఏం పెట్టి ఈయన మీద బురద జల్లాల్సిన అవసరం అయితే సడన్గా ఇప్పుడు ఈయనేమి ప్రముఖమైన ఏ పదవిలోనూ లేడు. మనం ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీకి పోయిన రాజ్యసభలో ఈయన లీడరు కాదు, అది కూడా ఒకటి.
ఓకే.
పార్లమెంటరీ దానికి మల్లికార్జున్ ఖర్గే ఎంపీ, ఆయన రాజ్యసభ మెంబరే ఖర్గే. ఇప్పుడు ఈయన అందులో మెంబర్, రాజ్యసభ మెంబర్. కానీ మీ ఈయనకి ఏ కీలకమైన పదవి లేదు, ఇంకోటి లేదు, జస్ట్ యాజ్ ఏ మెంబర్ ఉన్నాడు.
ఓకే.
వేరే కమిటీల్లో కూడా ప్రజెంట్ లేడు ఆయన, Parliamentary కమిటీల్లో కూడా లేడు అక్కడ.
Okay. ఓకే.
సడన్గా ఆయన మీద బురద వెళ్ళాల్సిన అవసరం స్పీకర్కి అయితే ఉండదు కదా, మా లాజికల్గా ఆలోచిస్తే అనుకుందాం.
ఓకే.
మిగతా ఎవరి దగ్గర లేనిది ఎప్పుడూ దొరకంది ఇవాళ ఆయన సీటు దగ్గర ఆయన కింద ఆ డెస్క్లో దొరికినాయి అంటే సంథింగ్ ఏదో ఒకటి ఉందనే మనం అనుకోవాలి, భావించాలి. కామన్ మ్యాన్ అయినా మనలాంటి ఎవడైనా మాట్లాడుకునే వాళ్ళైనా అదే అనుకుంటాం.
Okay sir, thank you, thank you so much.
Thank you.